రైస్ మిల్లర్లకు కలెక్టర్ వార్నింగ్. ధాన్యం కొనుగోళ్ల విషయంలో రైతులను ఇబ్బంది పెడితే సహించేది లేదని, సంబంధిత రైస్ మిల్లర్లపై క్రిమినల్ కేసులు పెట్టాల్సి వస్తుందని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ హెచ్చరించారు. కలెక్టర్ వారి ఛాంబర్లో రైస్ మిల్ అసోసియేషన్ ప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ధాన్యం కొనుగోలుకు సంబంధించి ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధరను రైతుకు చెల్లించాల్సిందేనన్నారు. అంతకంటే తక్కువ కొనుగోలు చేస్తే ఆయా దళారులు, వ్యాపారులపై తీవ్ర చర్యలు ఉంటాయన్నారు. మిల్లర్లపై కేసులు పెట్టే వరకు పరిస్థితిని తీసుకురావద్దన్నారు. రైతులు, వ్యాపారులు ఉభయులు నష్టపోకూడదనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఉన్నదన్నారు. జిల్లాలోని నూట ఐదు రైస్ మిల్లుల వద్ద సచివాలయ సిబ్బందిని అందుబాటులో ఉంచుతామన్నారు. రాబోయే నాలుగు రోజుల్లో బ్యాంకు గ్యారెంటీలు చూపించాలని రైస్ మిల్లర్లను ఆదేశించారు. గోనె సంచులను అందుబాటులో ఉంచాలన్నారు. బ్యాంకు గ్యారెంటీలు చూపి వెంటనే కొనుగోళ్లు ప్రారంభించిన వారికి ప్రభుత్వం తరపున సహకారం ఉంటుందన్నారు. అంతిమంగా ఆరుగాలం శ్రమించి కష్టించే రైతులు నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ కార్తిక్, డిఎస్ఓ అంకయ్య, పౌర సరఫరాల సంస్థ డిఎం అర్జున్రావు, వివిధ రైస్ మిల్స్ ప్రతినిధులు పాల్గొన్నారు.
అండ్ ఎన్ఫోర్స్మెంట్ గురించి, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించి కొన్ని విషయాలు తెలియజేస్తాం అనుకున్నాము. దానికోసమే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పిలవడం జరిగింది. జిల్లాలో ఈ యొక్క సీజన్లో సుమారుగా పదకొండు లక్షల దాకా ప్యాడీ హార్వెస్ట్ అవుతాయని మనం ప- పదకొండు లక్షల దాకా మెట్రిక్ టన్నులు హార్వెస్ట్ అవుతాయని సుమారుగా ఆ, మనం ఎస్టిమేట్ చేసుకున్నాము. సో దాంట్లో అప్రాక్సిమేట్లీ ఒక one and half lakhs self consumption పోగా రిమైనింగ్ అన్నీ కూడా మార్కెట్కి వస్తాయి. దాంట్లో కూడా మేజర్గా మ్, రైతులకి కొద్దిగా ఇబ్బందులు కలుగుతున్నారని లాస్ట్ ఒక మూడు నాలుగు రోజుల నుంచి కొన్ని ప్రెస్ ఆర్టికల్స్ వస్తున్నాయి. అదేవిధంగా రైతులు కూడా కొంతమంది వచ్చి ఇంటిమేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫీల్డ్ విజిట్స్ చేసినప్పుడు కూడా కొన్ని చోట్ల ఇలాంటివి ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చిన కాబట్టి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించిన అంశాలన్నీ కూడా చెప్తాం అనుకొని పిలవడం జరిగింది. సో ఆ, జిల్లాలో మేజర్గా మూడు వెరైటీస్లో ఆర్ఎన్ఆర్, కేఎన్ఆర్, అదేవిధంగా బీపీటీ వెరైటీస్లో బీపీటీ వెరైటీలోనే కొంతవరకు ఇబ్బంది కలిగిన పరిస్థితి ఉంది ఈ సంవ ఈ సంవత్సరంలో. మిగిలినది కూడా రేట్స్ కొద్దిగా బాగానే ఉన్నాయి. సో ఈరోజు ఆ, పొద్దున ఆల్రెడీ మిల్లర్స్ వాళ్ళందరితో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఎటువంటి పరిస్థితిలో జిల్లాలో ఎంఎస్పి మద్దతు ధర కానీ తక్కువ రేటుకి కొనడానికి వీలు లేదు అని చెప్పి ఆ విషయాలు మిల్లర్స్కి క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ ఎక్కడైనా ఆ విషయాలు దృష్టికి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఆ, వీలైన కేసెస్లు అన్నిటిలో కూడా మనం క్రిమినల్ యాక్షన్కి వెళ్ళిపోతామని కూడా క్లియర్గా వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. సో మిల్లర్స్ కూడా అదే కాకుండా ఒకవేళ అంటే యాక్షన్ అండ్ క్రిమినల్ యాక్షన్ అలాంటివి యాక్షన్ మాత్రం కాకుండా మనం సిఎంఆర్ కోసం ప్రొక్యూర్మెంట్ కూడా, ఎందుకంటే ఇక్కడ ఉన్న రైస్ వెరైటీ కొద్దిగా మంచి వెరైటీస్ ఉన్నా కాబట్టి ప్రభుత్వం కూడా ఈసారి గవర్నమెంట్ హాస్టల్స్కి, అదేవిధంగా అన్ని గవర్నమెంట్ పిల్లలకి అందరికీ కూడా మం ఇంకా బాగున్న రైస్ క్వాలిటీ ఇవ్వాలి అనుకొని అలాంటివి క్వాలిటీ ఉన్న రైస్ నెల్లూరులో దొరుకుతాయి కాబట్టి ఇక్కడ నుంచి కూడా ప్రొక్యూర్మెంట్ మొదలు పెడతామని చెప్పి గవర్నమెంట్ నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో ప్రస్తుతానికి మనం అనుకున్నది సుమారుగా బీపీటీ వెరైటీలో సుమారుగా ఒక ఐదు లక్షల దాకా మనకు మార్కెట్ అరైవల్స్ రావచ్చు. దాంట్లో మినిమం ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అయినా మనం కొంటామని అనుకున్నాము. దీనికి మేజర్గా మనకు జిల్లాలో ఒక రెండు ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో పెద్దగా మనకు ప్రొక్యూర్మెంట్ ఈ జిల్లాలో జరగలేదు కాబట్టి ఈ ప్రొక్యూర్మెంట్ సంబంధించిన యాక్టివిటీస్ మీద ప్రజలకి పెద్దగా అవగాహన లేవు. మన ఫార్మర్స్కి పెద్దగా ఈ యొక్క ప్రొక్యూర్మెంట్ ఏ విధంగా చేయాలని సంబంధించి దాని మీద అవగాహన లేవు. సో దానికి అవగాహన కల్పించడానికి ఆల్ మండల్ స్థాయిలో మండల్ తహసీల్దార్సు, అదేవిధంగా ఎంపీడీఓస్, మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ కూడా మండల్ని త్రీ మూడు విడతల కింద డివైడ్ చేసుకొని వాళ్ళు ఒక్కొక్కరికి ఒక నాలుగో ఐదో పీపీసీ సెంటర్లో అప్పచెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు విజిట్ అన్ని పీపీసీ సెంటర్స్ విజిట్ చేయమని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. అందరూ కూడా విజిట్ చేసి ఉన్నారు కూడా. అదేవిధంగా ప్రతి ఒక్క సచివాలయం స్థాయిలో కూడా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్కి కనీసం ఒక యాభై మంది ఫార్మర్స్తో గ్రామ సభలు చేయించుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. అది కూడా ఈరోజు జిల్లా స్థాయిలో జరిగినాయి. మేజర్గా షెడ్యూలింగ్ మీద ఫార్మర్స్కి అవగాహన లేదు. సో నా రిక్వెస్ట్ జిల్లాలో ఉన్న రైతులందరికీ ఏంటంటే దయచేసి మీ ధాన్యం ఏ రోజు మీకు హార్వెస్ట్ అవుతాయని అనుకున్న ఆ ఒక డేట్ అనుకున్నట్లయితే అది ముందుగానే లోకల్గా ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్తో మాట్లాడుకొని ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో, అదేవిధంగా మన రైతు సేవా కేంద్రాల్లో ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుకొని ఇది షెడ్యూలింగ్ అయినట్టు చూసుకోండి. ఎందుకంటే షెడ్యూలింగ్ ఫలానా రోజుకి మనం హార్వెస్ట్ చేస్తామని ఆ ఒక్క ఇన్ఫర్మేషన్ మనకు వచ్చిన వచ్చినట్లయితే దాన్ని బేస్ చేసుకొని తర్వాత చర్యలు మనం తీసుకోవడానికి ఈజీగా అవకాశం ఉంది. So my first request farmers is that దయచేసి ఫార్మర్స్ ఎవరు కూడా ఎవరైనా గవర్నమెంట్కి ఇవ్వాలి అని అనుకున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి షెడ్యూలింగ్ ఖచ్చితంగా చేసుకున్నట్టు చేయాలని కోరుతున్నాను. అది ఫస్ట్ ఐటము. రెండోది, కొన్ని విషయాల్లో మనకేంటంటే ఇక్కడ మేజర్గా మెషిన్ కట్టింగ్ కాబట్టి కొంతవరకు మాయిశ్చర్ మీద ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే మనం మాన్యువల్గా కట్ చేసినట్లయితే కుప్పల్లో పెట్టుకొని కొంతవరకు కళ్ళాలో పెట్టుకొని డ్రై చేసుకొని అమ్మడానికి అవకాశం ఉంది. కానీ మేజర్గా జిల్లాలో ఎక్కడ కూడా నాకు తెలిసి మాన్యువల్ కట్టింగ్ అయితే జరగట్లేదు. చాలా వరకు తొంభై శాతం పైన మెషిన్ కట్టింగ్లోనే జరుగుతుంది. అది కాబట్టి మెషిన్ కట్టింగ్లో ఉన్న కేసెస్లో కొంతవరకు మాయిశ్చర్ అదనంగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో దాన్ని కూడా క్లియర్గా తెలియజేయడం జరిగింది. అంటే కొద్దిగా అటు ఇటు మాయిశ్చర్ ఉన్నా కూడా మనం ఎటువంటి పరిస్థితుల్లో ఫార్మర్ని వెనక్కి పంపించడానికి వీల్లేదు. ఎందుకంటే జిల్లాలో మనకు కళ్ళాలు లేవు, అదేవిధంగా డ్రై చేసుకోవడానికి మేజర్గా ఫెసిలిటీస్ లేవు, అదొకటి. సో మిల్లర్స్కి అది ఆ విధంగా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది.
సో దానికి మన సిబ్బందులు ముందుకొచ్చి వాళ్ళని మిల్లర్స్ అదేవిధంగా ఫార్మర్స్తో లోకల్ లెవెల్లో మాట్లాడుకుని వాళ్ళ ఫార్మర్స్కి ఇబ్బంది లేకుండా ఎట్టి పరిస్థితిలో మనం యాక్షన్ తీసుకుంటాము. అదే ఒకటి. మూడో విషయం ఏంటంటే కొన్ని కేసెస్లో ఎక్కడైతే మనకు డ్రైయింగ్ సంబంధించి ఫార్మర్ డ్రై చేయాలని కోరుకున్నారంటే, లేదంటే వాళ్ళు స్టోర్ చేస్తామని కోరుతున్నారంటే అలాంటివి అన్ని చోట్ల కూడా ఎంపీఎఫ్సి గోడౌన్, జిల్లాలో సుమారుగా నలభై లొకేషన్స్లో ఎంపీఎఫ్సి గోడౌన్లు ఉన్నాయి. ఆ ఏరియాలో ఈ వాళ్ళది ప్రొడ్యూస్ పెట్టుకోవడానికి డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసరు లోకల్గా ఉన్న ఎంపీఎఫ్సి, ఇది ప్యాక్స్ కంట్రోల్లోనే ఉన్న కాబట్టి ప్యాక్స్తో కూడా మాట్లాడుకొని అక్కడ అవకాశాలు ఇస్తాము. అదేవిధంగా మనం district agriculture trade marketing officer DATMO గారితో మాట్లాడుకొని ఎక్కడైతే మనకు ఏపీఎంసీ మార్కెట్ యార్డులు ఉన్నాయో అక్కడ కూడా ఒకవేళ ఒక ఫలానా రైతు ఈరోజు నేను అమ్మడానికి సిద్ధంగా లేరు, నేను ఎవరికి ఇవ్వడానికి సిద్ధంగా లేరు, నేనే ట్రై చేసుకుంటాను ఆ ఒక్క పరిస్థితిలో ఉన్నంటే వాళ్ళకి ఏపీఎంసీ మార్కెట్ యార్డ్స్ అదేవిధంగా మన దగ్గర ఉన్న ఎంపీఎఫ్సి గోడౌన్స్లో కూడా అవి స్టోర్ చేయడానికి మనం ఫెసిలిటేషన్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాము. స్టాఫ్ షార్టేజ్ ఉంది అని అలాంటివి కంప్లైంట్స్ కూడా మన ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్లో కూడా, జేసీ గారి ఇన్స్పెక్షన్లో కూడా తెలిసినాయి. సో దానికి ఒకవేళ ఇనీషియల్ స్టేజెస్లో ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయని కలిపి చూసుకొని ప్రతి ఒక్క పీపీసీ సెంటర్లో సచివాలయం సిబ్బందిని ఒకరిని మ్యాండేటరీగా, ఎందుకంటే వాళ్ళు ఎలాగో మన శాలరీ ఇచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళని మూడు వందల సెంటర్లో కూడా ఒక్కొక్క సచివాలయం సిబ్బందిని ఆ ప్రొసీడింగ్స్ కన్సర్న్ ఎంపీడీఓస్ ద్వారా మనం ఇవ్వడం జరిగింది. మన దగ్గర ఉన్న మిల్స్ సుమారుగా నూట ఐదు మిల్స్లో ప్రతి ఒక్క మిల్లులో కూడా మన రెవెన్యూ సిబ్బందిని ఐదర్ డీటీ కానీ లేదంటే ఆర్ఐ కానీ లేదంటే విఆర్ఓ కానీ depending on the size of the mill. పెద్ద మిల్స్లో అయితే కొద్దిగా సీనియర్ ఆఫీసరు, మరి తక్కువ కెపాసిటీ ఉన్న మిల్లు అయితే తక్కువ ఉన్న ఆఫీసర్, ఆ విధంగా ప్రతి ఒక్క మిల్లో కూడా ఆ కన్సర్న్ ఆఫీసర్ను కూడా పెట్టుకోవడం జరిగింది. అంటే కానీ ఆ ప్రాసెస్ గురించి అవగాహన లేదు కాబట్టి మన దగ్గర రావడానికి కొద్దిగా భయపడుతున్నారు. సో దీనికని బెటర్ ఈజీగా దగ్గర ఉన్న వాళ్ళకి ఇచ్చుకొని వెళ్ళడం కదా ఈజీ అనుకొని చాలామంది ఆ విధంగా సేల్ చేయడానికి ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఈ యొక్క అవేర్నెస్, ఈ యొక్క మన ప్రాసెస్ అంటే మీరు ఒక షెడ్యూలింగ్ ఇస్తే చాలు, దాని తర్వాత ఒకవేళ హమాలీస్ కానీ గనీస్ కానీ ఒకవేళ వాళ్ళు పెట్టుకున్నట్లయితే ఆ అమౌంట్ కూడా వాళ్ళు డీబీటీ స్థాయిలో రైతులకే ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అదనంగా నెక్స్ట్ ఒక వన్ వీక్ టూ వీక్స్లో ఎట్టి పరిస్థితిలో ఒక ఫిఫ్టీ థౌసండ్ మెట్రిక్ టన్ అయినా మనం కొనాలని అనుకున్నాము. దానికి సంబంధించిన బీజీలు ఇవన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది. So my request is that దయచేసి రైతులకి ఆ ఒక ఆ ఒక అవేర్నెస్ కల్పించడానికి మీరు ముందుకెళ్ళాలి అని కోరుతున్నాను. ఎందుకంటే అదర్వైజ్ వాళ్ళకి అది తెలియకపోతే మన దగ్గరికి ఇవ్వరు, మన దగ్గరికి ఇవ్వకపోతే మళ్ళీ పాడైపోద్ది. మన దగ్గర ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఆ నైన్టీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ఏమైతే రేట్ ఉన్నాయో అది ఇవ్వడానికి ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాం. ఇది ఇచ్చిన తర్వాత కూడా ఐదారు నెలలు పడింది డబ్బులు పడడానికి. అది కాబట్టి ఇప్పుడు మనం లోకల్గా ఇస్తే వెంటనే డబ్బులు వస్తుంది, గవర్నమెంట్కి ఇస్తే డబ్బులు రాదని భయంతో ఉన్నారు. సో అంటే మనం ఏదో ఒక అడుగు ముందుకు పెడితేనే వాళ్ళకి ఆ నమ్మకం కలుగుతారని చెప్పి కొన్ని చోట్ల మనం బలవంతంగా తీసుకున్నాము రైస్ తీసుకొని వెంటనే డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. సో ఆ ఒక్క భయం ఉండడానికి ఎట్టి పరిస్థితుల్లో వీలు లేదు. దయచేసి ఈ ఫార్మర్స్ దగ్గర ఇది క్లియర్గా తెలియజేయండి. ఎందుకంటే మనం కొనుగోలు చేసిన దీనికి ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపల ఖచ్చితంగా పేమెంట్ ఇప్పిస్తాం.